Welcome to P V R News. Macherla tahsildar కార్యాలయంలో తహసీల్దార్ కిరణ్ కుమార్ ఆధ్వర్యంలో ప్రజా సమస్య పరిష్కార వేదిక కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా తహసీల్దార్ కిరణ్ కుమార్ మాట్లాడుతూ, మాచర్ల పట్టణ మరియు మండల ప్రజలు ఏమైనా సమస్యలు ఉంటే పీజీఆర్ఎస్ లో ఫిర్యాదు చేస్తే వెంటనే సమస్యలను పరిష్కరిస్తామని ఆయన తెలిపారు. ప్రతి సోమవారం జరిగే పీజీఆర్ఎస్ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఆయన కోరారు.
అందరికీ నమస్కారం. ప్రతి సోమవారం మన తహసీల్దార్ ఆఫీస్లో పీజీఆర్ఎస్ ప్రోగ్రామ్ నిర్వహించడం జరుగుతుంది. మార్నింగ్ టెన్ థర్టీ నుంచి టూ వరకు కూడా. ఈ ప్రోగ్రాంలో అన్ని డిపార్ట్మెంట్కి సంబంధించి అఫీషియల్స్ అందరూ కూడా మన దగ్గర అందుబాటులో ఉంటారు. అదేవిధంగా మున్సిపల్ ఆఫీస్లో కానీ, ఎంపీడీ ఆఫీస్లో కానీ వాళ్ళ కన్సర్న్ ఆఫీసర్స్ అందుబాటులో ఉంటారు.
రమాదేవి,
ఈ పీజీఆర్ఎస్ ప్రోగ్రామ్ నిర్వహించడం జరుగుతుంది కలెక్టర్ గారి ఆదేశాల మేరకు. ప్రతి సోమవారం కూడా మార్నింగ్ టెన్ థర్టీకి పబ్లిక్ తోటి డైరెక్ట్గా తహసీల్దార్ నేనే అర్జీ తీసుకొని వాళ్ళ యొక్క సమస్యను విని వాళ్ళకి కన్సర్న్ విఆర్ఓ కానీ ఆర్ఐ కానీ ఫార్వర్డ్ చేస్తాము.
రమాదేవి, రమాదేవి, రమాదేవి. చెప్పు. నాకు వచ్చిందా ఏదన్నా పోస్ట్ మ్యాన్?
ఫార్వర్డ్ చేసి మళ్ళీ ఆ పీజీఆర్ఎస్ యొక్క అప్లికేషన్ని మేము ఆన్లైన్లో రిజిస్టర్ చేయడం జరుగుతుంది. దానికి ఒక టైం లైన్ ఫిక్స్ అవుతుంది.
తీసుకోమ్మా, నాదే పెన్షన్.
ఆ టైం లైన్ ప్రకారం ఆ గ్రీవెన్స్ని రిసాల్వ్ చేయడం జరుగుతుంది. ఈ విధంగా ప్రతి వారం మనకి four to five applications already ప్రీవియస్గా పెండింగ్ ఉండి ఆల్రెడీ రిజిస్ట్రేషన్ అయ్యి ఉంటే ఓకే, కానివి కొత్తగా ఏదన్నా వస్తే మనకి ఆన్లైన్లో రిజిస్టర్ చేయడం జరుగుతుంది.
తీసు పోస్ట్ మ్యాన్ వచ్చిందా? post man వచ్చిందా? తీసుకోమ్మా.
కాబట్టి ఇక్కడ నుంచి మళ్ళీ అందరూ కూడా నర్సరావుపేట వెళ్ళి అక్కడ కలెక్టర్ గారిని కలిసి అక్కడ పీజీఆర్ఎస్ అప్లికేషన్ పెట్టుకునే అంత ఇబ్బంది లేకుండా కలెక్టర్ గారు ఎవ్రీ ఆఫీస్లో, తహసీల్దార్ ఆఫీస్లో ప్రతి సోమవారం ఈ విధంగా జరుగుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగపరచుకోండి. మీరు మళ్ళీ నర్సరావుపేట వెళ్ళినా ఆ రోజంతా కూడా మీకు వేస్ట్ అయిపోతుంది. మళ్ళీ అక్కడ నుంచి అప్లికేషన్ మళ్ళీ మాకే ఫార్వర్డ్ అవుతుంది. మీరు అక్కడికి వెళ్ళినప్పుడు ఏ విధమైనటువంటి అప్రోచ్ మీకు అక్కడ ఉంటుందో అదే విధమైన అప్రోచ్ ఇక్కడ ఉంటుంది. కాబట్టి మీ సమస్య ఇక్కడ డైరెక్ట్గా తహసీల్దార్ నాకు చెప్పుకోవచ్చు. మీ సమస్య ఏదైనా ఉంటే క్లియర్గా ప్రొసీజర్ ప్రకారం ఫాలో రిజాల్వ్ చేయడం జరుగుతుంది. ఈ అవకాశాన్ని అందరూ కూడా సద్వినియోగపరచుకోవాల్సిందిగా కోరుచున్నాను.
సరే ఆర్ఐ గారు సరే వస్తాను సార్.
ఓకే,
సరే సరే thank you. ఆ అమ్మాయి కూడా తెచ్చిపోయినా లేదు, చచ్చిపోయిందని ఆశ చెప్పాను
ఎత్తులా చూపిస్తుందా?
ఆ.
నాలుగింటికి వస్తా.
స్టార్ట్ చేయలేదు ముందు నాకు చాలా మంది వస్తుంటారు అది.
ఇరవై ఎనిమిది సెంట్లు పోయా వేరే వాళ్ళ పేరు మీద పోయాలంటే చూడమని చెప్పావు కదా.
అవును, వేరే వాడి పేరు ఎక్కింది.
వీళ్ళ ఆ, వేరే వాళ్ళది వీళ్ళ అమ్మాయి పేరు మీద ఎక్కింది.
నాగలక్ష్మి అంటే ఎవరు? వాళ్ళకు ఉందా ల్యాండ్ అక్కడ?
ఏరియా షాప్ ఉందండి వాళ్ళకి.
వేరే షాప్ ఉందా?
ఆ అమ్మాయికి కూడా ఎకరం ఆ అమ్మాయి పేరు మీద లేదు సార్.
ఇప్పుడు ఫస్ట్ నువ్వు చేయాల్సిన పని ఏంటంటే, ఈయన పొలం దగ్గర మీ చుక్కా నాగలక్ష్మి నా పేరు పడింది కదా, దానికి ఏం చేస్తామంటే మీ భూమి ఎక్కడుందో సర్వే చేసి ఆ నంబర్లో మీది ఎక్కిస్తాం. అది కూడా నోష ఖాతా అనేది పడింది అంటున్నావు కదా, అది రిజాల్వ్ చేస్తాం.
వచ్చిండు మొన్న సర్వేర్ గారు కూడా వచ్చారు.
ఇప్పుడు ఈయన నంబర్ మీద పడిన దాన్ని మేము నోట్ సర్వేయర్ ఆల్రెడీ కొలిచారు కదా, కొలిస్తే అది అక్కడ మారుస్తాం, ఓకేనా? ఇది ఆధార్ కార్డు, రేషన్ కార్డు ఏదైనా పెట్టాలి, జిరాక్స్ జేబులో ఉంది కదా ఆధార్ కార్డు పెట్టాలి కదా, జిరాక్స్ పెట్టాలి మీరు. తీసుకోండి జిరాక్స్. కూర్చోండి, అక్కడ నుంచి.
శివమారుతి హాస్పిటల్, బస్టాండ్లోని వెంకటేశ్వర స్వామి గుడి వెనుక బజార్, మాచర్ల. డాక్టర్ పాత గీతాంజలి గారు, ఎంబీబీఎస్, ఎండి పీడియాట్రిక్స్, పల్స్ పిల్లల వైద్య నిపుణులు. అందించు వైద్య సేవలు: జ్వరం, ఆయాసం, విరోచనాలు, పచ్చకామెర్లు, ఫిట్స్, పుట్టుకతో వచ్చు వ్యాధులకు అత్యాధునిక చికిత్సలు, రక్త సంబంధిత వ్యాధులు, ప్రత్యేక సేవలు, nebulizer, advance phototherapy, radiant warmers therapy, twenty four by seven lab, pharmacy, emergency కేసులు చూడబడును. Doctor Raviteja Ramisetti, M B B S, M S general surgeon, M C H urology, consultant urologist and andrologist. కిడ్నీలో రాళ్లు, ప్రోస్టేట్ గ్రంథి సమస్యలు, అంగము మరియు బీజములలో సమస్యలు, మగవారి సంతానలేమి సమస్యలు, penile implants, TESA microtest, endoscopy and lasers ప్రతి నెల రెండు, నాలుగవ బుధవారాలలో చూడబడును. వివరాలకు సంప్రదించండి Uppala Hanuman Sai, nine one double zero double two three one eight three and six three double zero eight zero seven one two three.
పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist.